నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు ఇంటా బయట కొన్ని సమస్యలు ఇబ్బందులను కలిగిస్తాయి. ఇక ధనపరంగా చికాకులనేవి తప్పకపోవచ్చు. ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇక ఈరోజు కన్యా రాశి వారు పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో వారు వాటిని వాయిదా వేయడం మంచిది. ఎందుకంటే అడుగడుగున ఆటంకాలే కనబడుతున్నవి, చిన్న చిన్న వాహన ప్రమాదాలు కూడా కనబడుతున్నవి. కాబట్టి వాయిదా వేసుకోండి, లేదా తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు శుభవార్తలను అందుకుంటారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఇక ఈరోజు కన్యా రాశి వారికి అనారోగ్య సమస్యలు వేధించే అవకాశం కనిపిస్తున్నందున ఔషధ సేవనం చేయండి. తగ్గకపోతే వైద్య సంప్రదింపులు చేయడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక కన్యా రాశి వారు ఈరోజు విలువైన వస్తువులను, ధనాన్ని, విలువైన పత్రాలను పోగొట్టుకునే అవకాశం కనిపిస్తున్నందున వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఇక ఆర్థిక విషయంలో తప్పకుండా జాగ్రత్త వహించవలసిందే. డబ్బులు ఇవ్వడం కానివ్వండి, తీసుకోవడం కానివ్వండి, ఈరోజు అసలు చేయకండి. ఇక ఈరోజు కన్యా రాశి వారికి అధిక ఖర్చులు కనబడుతున్నందున కొంత పొదుపు చేయడం ద్వారా ఈ సమస్య నుండి బయటపడవచ్చు. ఇక వ్యవసాయదారులకు మాత్రం పంట లాభం అనేది కనబడుతుంది. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారికి లభించే లాభాలు సామాన్యంగా ఉంటాయి. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోవడానికి ఎంతో శ్రమ పడాల్సి వస్తుంది. ఇక షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టే విషయంలో పునరాలోచన చేయండి. దీర్ఘకాలిక పెట్టుబడులు అయితే పెట్టడం కొంత మేలు చేస్తుంది. ఇక ఈరోజు ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు చేయడం అనేది మీకు మంచి చేస్తుంది. తొందరపాటు నిర్ణయాల వలన చాలా నష్టాలను ఎదుర్కొంటారు. ఇక కన్యా రాశి వారికి ఈరోజు బంధువులతో, మిత్రులతో విభేదాలు కలిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో అవంతరాలను ఎదుర్కొంటారు. ఇక ఈరోజు ఆకస్మిక ప్రయాణ సూచనలు కూడా కనిపిస్తున్నవి. ఇంటి నిర్మాణ యత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి ముందుకు సాగాక ఇబ్బంది పడతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క శ్రమకు తగిన లాభాలు లభించడం కష్టతరంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పనిచేసే చోట పనిభారం అనేది పెరుగుతుంది. అలాగే చేసిన తప్పిదాల వలన ఉన్నతాధికారుల నుండి ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే ఈరోజు కన్యారాశిలోని విద్యార్థులు వచ్చిన మంచి అవకాశాలను చేజార్చుకునే అవకాశం కనిపిస్తున్నందున జాగ్రత్త వహించండి. ముఖ్యంగా మహిళలు కుటుంబ సమస్యలతో సతమతమవుతారు. అలాగే ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగులు గోధుమ మరియు గులాబీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 2. ఈరోజు కన్యారాశి వారు దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి పఠనం మరియు శివాలయ దర్శనం చేసుకోవడం వలన మంచి ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.